ఒకప్పుడు ఎంత పెద్దదో అంత పెద్దదైన ఒక అడవిలో ఒక శక్తివంతమైన పులి ఉండేది. ఆ పులిని చూసి అడవిలోని ప్రతి జంతువూ భయపడేది. అది ప్రతిరోజూ జింకలు, కుందేళ్లు, ఇతర జంతువులను వేటాడి తినేది. పులి గర్జన వినగానే అడవి మొత్తం నిశ్శబ్దమైపోతుంది. ఒకరోజు పొరపాటున ఒక ఆవుల గుంపు అడవిలోకి వచ్చింది. వాటికి కొత్తగా పచ్చిక దొరికిందనుకుని ప్రశాంతంగా మేతమేస్తూ ఉన్నాయి. అవి పులి ప్రాంతంలోకి వచ్చాయని వాటికి తెలియదు. పులి పొదల మధ్య నుండి వాటిని గమనిస్తూ ఉంది. అకస్మాత్తుగా ఒక గర్జనతో పులి పరిగెత్తింది. అన్ని ఆవులు భయంతో పరిగెత్తాయి. కాని ఒక ఆవు, ఒక తల్లి ఆవు అక్కడే బంధించబడింది. ఒక చెట్టు కొమ్మలో ఇరుక్కుపోయిన ఆ తల్లి ఆవు బయటకు రాలేకపోయింది. పులి నెమ్మదిగా ఎదురికి వచ్చింది. అయినా ఆ ఆవు చిరుగాత్రంతో ఇలా అనింది. పులిరాజా, ఒక్క మాట వినండి. నా గ్రామంలో ఒక వారం వయసున్న నా పిల్లయావు ఉంది. ఆమె నన్ను కోసం వేచి ఉంది. ఆమెకు చివరిసారి పాలు పెట్టి వస్తాను. వస్తానని మాట ఇస్తున్నాను. మీరప్పుడు నన్ను చంపి తినండి. ఆమె మాటల్లో నిజాయితీ, ధైర్యం, భక్తి అన్నీ కనిపించాయి. పులి ఇంత నిజంగా మాట్లాడిన ఆవును ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఆవును విడిచిపెట్టింది. ఆ తల్లి ఆవు గ్రామానికి చేరింది. ఆ చిన్న పిల్లగాడు ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు, హృదయంలో బాధ. తల్లి ఆవు తన పిల్లకు చెప్పింది. బంగారం, ధైర్యంగా ఉండాలి. జీవితంలో చెడి రోజులు వచ్చినా భయపడకూడదు. నేను పులికి మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకోవాలి. నేను తిరిగి రాకపోయినా నీ అమ్మ మాట తప్పలేదని గుర్తుంచుకో. ఇద్దరూ కన్నీళ్లల్లో మునిగిపోయారు. తరువాతి ఉదయం గుండెనిండా భారంతో తల్లి ఆవు మళ్లీ అడవిలోకి నడిచింది. ప్రతి అడుగులో ధైర్యం, నిజాయితీ ప్రతిఫలించింది. పులి ఆమె రాకకోసం ఎదురుచూస్తోంది. ఆవు నిజంగా తిరిగి వస్తుందని పులి అనుకోలేదు. పులి ఆశ్చర్యంతో అడిగింది. నువ్వు నిజంగా వచ్చావా? ఆవు చిరునవ్వుతో మాటంటే మాట అని చెప్పింది. ఆమె నిజాయితీకి దేవతలు కూడా కదిలిపోయారు. అడవిపై ఒక వెలుగురేఖ ప్రసరించింది. పులి వెనక్కి తగ్గింది. ఇంత నిజాయితీ ఉన్నదాన్ని నేను చంపలేను. నీ నిజం నా బలానికంటే పెద్దది అని చెప్పి ఆమెను విడిచిపెట్టింది. తల్లి ఆవు తన పిల్ల దగ్గరకు సంతోషంగా తిరిగి వెళ్ళింది. అడవి జంతువులందరూ ఆమె నిజాయితీపై ఆశ్చర్యపోయారు. పులి కూడా ఆ రోజు ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. నీతి: నిజాయితీ, మాట నిలబెట్టుకోవడం ఇవి బలం కన్నా గొప్పవి. నిజం ముందు అతిపెద్ద శక్తి కూడా తలవంచుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి మా InspiringHearts చానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మా కొత్త కథలకు ప్రేరణ.